హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. మొన్న అయితే నేను చెప్పాను కదా షార్ట్స్లో వీడియో అయితే చాలా లెంతీగా ఉంది, ఆ లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తానని. పీతలు కొనిపించి దగ్గరుండి మరీ క్లీన్ చేయించాను అనమాట నేను. ఎందుకంటే అది పీత పీత పలంగానే ఉండాలనేసి అమ్మ అయితే ముక్కలు ఎక్కడ కోసేస్తుందా అని అమ్మ పక్కనే ఉండి క్లీన్ చేయించాను. చాలామందికి ఇలా చేసుకోవడం కూడా తెలీదు, ఎవరి దాకానే ఎందుకు, నా వరకు నాకే చాలా భయం అనమాట పీతలు ముట్టుకోవడం అంటే. తింటావా అంటే తింటాను, కానీ ఎక్కడో కొంచెం భయం పచ్చి వాటిని ముట్టుకోవాలంటే. ఈ మధ్య ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకుంటున్నాను, తప్పదు కదా ఎప్పటికైనా. ఇంకా నెక్స్ట్ అయితే పీతలను అయితే క్లీన్గా కడిగేసుకుని అయితే పెట్టుకోవాలి. అలా కడిగి పెట్టుకున్న వాటిని మేమైతే ఉడికించేసాము. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ అవి ఎక్కడ ఉడకకపోతే మమ్మల్ని ఎక్కడ ఉడకబెట్టేస్తారో ఇంట్లో వాళ్ళని అయితే ఉడికించేసాము. ముందుగా అయితే స్టవ్ మీద వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసుకుని వాటర్ బాగా మరిగించుకోవాలండి. అలా మరిగిన వాటిలోనే వేయాలి. వేసి మరీ ఎక్కువసేపు కాదు, ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్గా అయితే ఉడికించుకోవాలన్నమాట. మా వదిన చూడండి ఒక్కొక్కటి అరేంజ్ చేస్తుంది అనమాట గిన్నెలో, ఎక్కడ ఉడకకపోతే ఎక్కడేమంటారా అని అన్నీ ఉడకాలి కదా అనేసి ప్రతి ఒక్కటి పెడుతుందనమాట. అలా కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి, లేదంటే అవి మళ్ళీ మెత్తగా అయిపోయినాయి అనుకోండి ఫ్రైకి అసలు పనిచేయవు, టేస్ట్గా కూడా ఉండదన్నమాట. ఇంకా అలా ఉడికించేసుకున్న తర్వాత గరిటతో మాత్రం తిప్పకూడదండి, గిన్నెతోటే మనం జస్ట్ అలా హ్యాండ్తో పట్టుకుని అయితే తిప్పాలి. అలా ఉడికిన వాటిని అయితే సైడ్కి తీసేసుకుందాం మనం. ఫీమేల్ పీతలకు గుడ్డు ఉంటుంది కదా, కొన్ని కొన్ని వాటిలో ఉన్నాయి, కొన్ని లేవు. అమ్మ అయితే వాటిని సైడ్కి తీసి పెట్టింది. ఇంకెక్కడో కొద్దో గొప్ప ఉంటాయి కదా లోపల, అవైతే ఇంకా అలా ఉంచేసింది. ఉంచేయడంతో అవి ఏంటంటే ఎల్లో కలర్లో పైకి వచ్చేసింది అనమాట లోపల ఉన్న గుడ్డంతా. సరే ఇంకా వాటిని అయితే ఆ వాటర్ అయితే డ్రైన్ చేసేసాము. ఇంక ఇలా అయితే పీతలు ఉడికిపోయినాయి. కొంచెం టెస్ట్ చేసాము, బాగానే ఉడికినాయి. ఫస్ట్ ప్రయోగం మాత్రం మా చిన్నన్న మీదే చేసాము, ఉడికిందా లేదా చెప్పరా అని. ఉడికిందన్నాడు ఆడు. ఇంకా సరే కదా అని మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. ఇదే మెయిన్ అండి దీనికి టేస్టు. ముందుగా అయితే ధనియాలు, లాంగ్ మొగ్గలు, మిరియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇలా ఇవన్నీ డ్రై డ్రైగా మిక్స్ చేసుకోవాలన్నమాట, వాటర్ ఏం వేసుకోకుండా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అదే మిక్స్ అది సైడ్కి పెట్టుకోవాలి. అలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దాని సైడ్కి పెట్టుకున్న తర్వాత అదే మిక్సర్ జార్లోకి ఒక్క టూ టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఫ్రై కొంచెం మరీ పేస్ట్ లాగా కాదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అది సైడ్కి తీసేసుకొని మళ్ళీ అదే జార్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకుని అవి కూడా అంతే కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇందాక మసాలాలో గసగసాలు చెప్పడం మర్చిపోయాను, గమనించండి కొంచెం. ఇంకా నెక్స్ట్ అయితే అలా పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇంకో గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి అయితే పొడుగ్గా చీరుకుని అయితే వేసుకోవాలి అందులో. అది బాగా మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని కొంచెం ఎక్కువసేపు పచ్చి వాసన పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే అది స్మెల్ వచ్చేసింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది కదా, కూర సెట్ అవ్వదు. అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ స్పూన్స్ వేసుకుని నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక మసాలా పొడి, దాన్ని అయితే ఒక టూ త్రీ స్పూన్స్ మనకి పీతల క్వాంటిటీ కర్రీ క్వాంటిటీ బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం అయితే ఒక హాఫ్ స్పూనే వేసుకోవాలండి. ఎందుకంటే మిరియాలు మసాలాలు ఇవన్నీ వేసాం కదా, ఘాటు వచ్చేస్తుంది అనమాట కర్రీ. ఇంకా అలా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. కర్రీ కొంచెం ప్రాసెస్ ఎక్కువేనండి, చాలా ఓపికగా అయితే చేయాలి. మేమైతే ఇంట్లో అందరినీ పంపించేసి కొంచెం ప్రశాంతంగా కూర్చుని ఆలోచించి ఆలోచించి అయితే చేసాము. టైం చాలా టేకింగ్ అనమాట, పేషెన్స్ అయితే కావాలి ఈ కర్రీ చేయాలంటే. తినేటప్పుడు కూడా అంతే, పీతల్ని చాలా పేషెన్స్ కావాలి. నెక్స్ట్ అయితే కర్రీలోకి వెళ్ళిపోదాము. అలా ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు, ముందు మనం ఉడికించేసుకుంటాం కదా, ఒక్క two glasses tea glasses water అయితే వేసుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, అవి వేసినవి అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవి కూడా వేసుకుని ఆయిల్ ఎప్పుడైతే పైకి వస్తుందో అప్పటి వరకు దాన్ని మళ్ళీ మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి బాగా. అలా ఆయిల్ అయితే ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడైతే మనం పీతలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంతలా అంటే అది మసాలా పేస్ట్ పీతలకైతే పట్టేయాలి మొత్తం అంతా. అలా పట్టేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేసేసామనుకోండి అది పడుతుంది, కానీ ఇక్కడ మనం చాలా తక్కువ వాటర్ వేసాం కదా, అందుకని అది మిక్స్ చేస్తానే ఉండాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత చాలా ఎక్కువసేపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే స్లో చాలా సిమ్లో పెట్టుకుని మంట మూత పెట్టుకుని అయితే మగ్గించేసుకోవాలి. మళ్ళీ మనం ఎక్కువ త్వరగా అయిపోవాలి కదా అని హై ఫ్లేమ్లో పెట్టేస్తే అదంతా మాడిపోయి దానికి పీతలకు అసలు పట్టదండి. ఇంకా ఫ్రై కూడా అంత టేస్టీగా అనిపించదు. మనం ఎందుకంటే కొంతసేపు ఉడికించాము వాటిని ముందు. ఇది ఎప్పుడైతే ఉడకాలి కదా లోపల పీత కూడా, దాన్ని అయితే ఒక అంతసేపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేస్తే అదైతే బాగా మగ్గిపోతుంది అనమాట. అలా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, మొత్తం అలా వదిలేసుకోకుండా. అలా తిప్పుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా, కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా టేస్టీగా చాలా బాగుందండి పీతల ఫ్రై. మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా ఆహా అంటారు తిన్న తిన్న వెంటనే. వీటికైతే మనకి ఫ్రెష్ పీతలు అయితే చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. మనకి ప కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా అయితే కొంచెం టేస్ట్ సెట్ అవ్వదన్నమాట. ఇంకా అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా, సింపుల్ అని అయితే చెప్పను ఎందుకంటే అది చాలా ప్రాసెస్ ఉంది, కానీ మనం కొంచెం పేషెన్స్గా చేస్తే మట్టుకి అది చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. ఇంతేనండి ఈ వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నాలాగా వంటలు నేర్చుకునే బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇది ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి.
ఇంకా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా చేసుకుని తినేవాళ్ళు, సీ ఫుడ్ ఎక్కువ దొరికే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేసేయండి, వాళ్ళని కూడా చేసుకుని తినేమనండి. అంతేనండి ఈ video. Subscribe to my channel Babigariamayie.